అనంతపురం జిల్లా kalyanadurgam కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీవ్రంగా హెచ్చరించాయి. మాజీ మంత్రి, మాజీ పీసీసీ రఘువీరారెడ్డి ఎంతో ఉన్నతమైన విలువలతో రాజకీయం చేస్తూ కాంగ్రెస్ పార్టీతో పూర్వవైభవం ఇచ్చేందుకు తన వంతు కృషి చేస్తుంటే జీర్ణించుకోలేని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయనపై లేనిపోని ఆరోపణ చేస్తూ అవాకులు చెవాకులు పేలితే చూస్తూ ఊరుకోమని, తగిన గుణపాఠం చెప్తామని kalyanadurgam కాంగ్రెస్ నాయకుడు రాంభూపాల్ రెడ్డి విలేకరుల సమావేశంలో హెచ్చరించారు.
కాంగ్రెస్ పార్టీ కనుమరుగైందంటూ ఎంతోమంది ఎన్నో రకాలుగా ప్రచారాలు నిర్వహించారు. ఇటీవల కాలంలో వైఎస్ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షులు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అనూహ్య రీతిలో పుంజుకోవడం జరుగుతుంది. ఈ విషయం ప్రతి ఒక్కరికి, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఈ కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం జీర్ణించుకోలేని కొంతమంది వ్యక్తులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన ముక్త కంఠంతో దాడి చేస్తున్నారు. అది వైఎస్ షర్మిలారెడ్డి గారి పైన ప్రత్యేకంగా, అదేవిధంగా ఇటీవల కాలంలో ఒక వారం రోజుల నుంచి డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారి పైన మాటల దాడి చూస్తున్నాం. ఎందుకంటే రాజకీయాల్లో ఏ పార్టీ అయినా కూడా ఎన్నికల సమయంలో తన ఉనికిని చాటుకోవడానికి ఖచ్చితంగా అధికారంలోకి రావడం కోసం ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఇటీవల కాలంలో డాక్టర్ ఎన్ రఘువీరారెడ్డి గారు విశేష కృషి చేసి కాంగ్రెస్ పార్టీని పూర్వవైభవం తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేద బడుగు బలహీన వర్గాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో డాక్టర్ షర్మిలారెడ్డి గారిని తీసుకొని వచ్చి ఈరోజు ప్రతి జిల్లాలోనూ మీటింగ్లు ఏర్పాటు చేయడంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోన ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంటే టీంలో వణుకు పుడుతోంది. అందులో భాగంగానే ఈరోజు షర్మిలారెడ్డి గారి పైన మాటల దాడి చేయడంతో పాటు నిన్నటి దినం ఈ జిల్లాకు వచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనే వ్యక్తి ఆయన మంత్రిగా ఉండి రఘువీరారెడ్డి గారి పైన అవాకులు చవాకులు పేలుతున్నారు. అయ్యా రామచంద్రరెడ్డి గారు, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే మీరు చేసిన ఆరోపణలంటే నిజమని తెలిసే దమ్ము మీకుందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఒక పొలిటికల్ బ్రోకర్ అంటావా, ఆయన పైన ఏదో ఒక ఆరోపణలు చేస్తే ఒక పెద్ద చరిత్ర సృష్టించవచ్చు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీరు అది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే అలాంటి వ్యక్తి పైన మీరు ఆరోపణలు చేయడం మీకు తగదని చెప్పేసి మేము హితవు పలుకుతున్నాం. రెడ్డి గారిని kalyanadurgam నుంచి పోటీ చేయించడం కోసమే ఈ kalyanadurgam నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా 4 ఏళ్లుగా మేము అహర్నిశలు కృషి చేస్తూ గ్రామ గ్రామాన తిరుగుతున్నాం. ఇప్పటికీ కూడా రఘువీరారెడ్డి గారు ఈ kalyanadurgam నియోజకవర్గంలో పోటీ చేయాలనేదే మా సంకల్పం. అందుకోసం మేము ఎక్కడికైనా వెళ్తాం. ఎన్నో సందర్భాల్లో రఘువీరారెడ్డి గారు ఖచ్చితంగా మనకి పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు ఏం ఆదేశిస్తే ఆ ఆదేశాలను నేను పాటిస్తాను, పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పారు. కాబట్టి పార్టీ ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో క్యాండిడేట్లు ఎక్కడా కూడా డిసైడ్ చేసి అనౌన్స్ చేయలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ kalyanadurgam నియోజకవర్గంలో ఆ అనౌన్స్మెంట్ కూడా రఘువీరారెడ్డి గారే ఉంటారని చెప్పేసి మేము భావిస్తున్నాం. అందుకోసమే మేము ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పోరాటం చేస్తున్నాం.
పొద్దు తిరుగుడు రెడ్డి అని అంటారు. ఈ పెద్దిరెడ్డిని పొద్దు తిరుగుడు రెడ్డి అంటారు. ఎందుకంటే ఈ 4 ఏళ్ల పాలనలో, ఈ జగనన్న పాలనలో ఇతను పొద్దురెడ్డి ఏం చేస్తున్నాడంటే ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోక జనాలకు మంచి చేసే తెలిసిపెట్టి ఈరోజు రఘువీరారెడ్డి గారిని బ్రోకర్ రాజకీయాలు చేస్తున్నారని అంటున్నారు. బ్రోకర్ రాజకీయాలు చేస్తూ ఉండేది ఎవరనేది ప్రజలు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఇతను ఈ 4 ఏళ్లలో ఇక్కడున్న స్థానికంగా ఉండే ఒక ఎమ్మెల్యే ఇతని మీద ఆమె మీద ఎన్నోసార్లు విమర్శలు చేస్తే దానిని ఖండించాల్సింది పోయి ఏది చేయకుండా అందరినీ నోరు మూపించేసి ఏది పడితే అది చేపించినాడు ఇక్కడ పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజుల్లో పాదయాత్రను స్టార్ట్ చేస్తే చిత్తూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా పాదయాత్ర మొదలుపెట్టిన ఒక నమ్మక ద్రోహి ఈ పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి మన kalyanadurgamలో ఎన్నడూ లేని విధంగా, మన సంస్కృతిలో ఎప్పుడు జరగని విధంగా అనేక గొడవలకు కులాల మధ్య చిచ్చు పెట్టిన వ్యక్తి ఈ పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి ఈ కులాల మధ్య గలాట్లు పెట్టి ఏ విధంగా ఏది పరిష్కరించకపోగా ఈరోజు ఎంతో అభివృద్ధి చేసి చూపించిన ఒక మహోన్నతమైన వ్యక్తి రఘువీరారెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేల్చడం సబబు కాదు. ఈరోజు పెద్దిరెడ్డి మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. పెద్దిరెడ్డి ఖబర్దార్, నీకు మా నాయకుడు రఘువీరారెడ్డికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నువ్వు ఇక మీదట ఏదైనా రఘువీరెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలిస్తే మాత్రం చూసేది ఉండదు, సహించబోం. ఖబర్దార్, మా నాయకులందరూ తిరగబడితే ఈ పెద్దిరెడ్డి ఈ అనంతపురం జిల్లాలో కూడా అడుగు పెట్టలేడు అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.